ప్రార్థన. కళ్ళు మూసుకోండి అందరూ, పైకి మోకరించండి. పైకి మోకరించాలి రే, పైకి మోకరించాలి, పైకి మోకరించాలి. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోవాలి అందరూ, కళ్ళు మూసుకో, మోకరించాలి, పైకి మోకరించాలి. కళ్ళు మూసుకోండి అందరూ. ప్రార్థన అంటే ఏం చేయాలా? ఏం చేయాలి? కళ్ళు మూసుకోవాలి, చేతులు చేతులు జోడించాలా, కళ్ళు మూసుకోవాలి. వినపడుతుందా లేదా మీకు? వినపడుతున్నప్పుడు గమ్మ ఉండారు. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోవాలా? కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోవాలన్నా, కళ్ళు మూసుకోమన్నా సగం చేసి సగం చేసేది కాదు. కృపా ప్రేమ గల తండ్రి, జీవంగల దేవా, నీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతుడైన దేవుడు, పరిశుద్ధుడు ప్రభా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, నా యొక్క సమయాన్ని బట్టి మేము స్తుతిస్తూ ఘనపరుస్తున్నాం ప్రభా. మీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా, సహాయం చేయండి, కనికరించండి ప్రభా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పాటల ద్వారా నీ ఘనమైన నామాన్ని స్తుతించి ఘనపరిచిన కదా ప్రభా, సహాయం చేయండి నాయన. నా తండ్రి, కనికరించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవాకి వచ్చిన బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. పాటలతో మనం స్తుతించడానికి ప్రభా సహాయం చేయండి. వారు అల్లరి చేయకుండా కృప చూపించండి ప్రభా. నా వారి కథ వినడానికి కూడా సహాయం చేయండి. వినేచండి, గ్రహించే మనసు దయచేయండి. వారు అల్లరి చేయకుండా ప్రభా, నీ సన్నిధిలో భయం భక్తిగా నిలబడగా చేయండి ప్రభా. ఈ సమయం ఎంతో ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేయండి ప్రభా. రావాల్సిన వారిని ఇంకా ప్రభా మీరు నడిపించమని ప్రార్థిస్తున్న సమయాన్ని ప్రభా మీ చేతులకు అప్పగించుకో యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
దేవక్క.
స్తుతులు పాడదాం పాడదాం. నిలబడుకోండి, నిలబడుకోండి. స్తుతులు పాడదాం పాడదాం. స్తుతులు పాడదాం పాడదాం. నిలబడుకుంటా.
మంది రెడీ? పాడు పాడు. ఓయ్, బైబిల్ కింద పెట్టు, కింద పెట్టు బైబిల్. జరు జరు జరు, పైన పైన కుదురు పాడుకుందాం. ఓయ్ అడని నిలబడుకో నిలబడుకో. కుదురు పాడదాం పాడు. పాడేదా యేసు ప్రభునకు సమస్తమిచ్చిన సృష్టికర్తకు. పాడేదా యేసు ప్రభునకు సమస్తమిచ్చిన సృష్టికర్తకు. మరణము జయించిన యేసు ప్రభువును ఆరాధించి పూజింతుము రారాజును. మరణము జయించిన యేసు ప్రభువును ఆరాధించి పూజింతుము రారాజును.
Yes.
ఇంకో పాట ఏంటి? స్తుతించి పాడగా నమస్కరించు.
స్తుతించి పాడెదం, నమస్కరించెదం రాజాధిరాజైన ఎల్లప్పుడూ.
పాడెదం, నమస్కరించెదం రాజాది రాజైన యేసుని ఎల్లప్పుడూ. ఎంత చెప్పినాను ఎట్లు పాడినాను వర్ణింపజాలనిది. ఓ లా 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 లా, ఓ లా లా లా, నా ప్రభు గొప్పవాడు, నా ప్రభు గొప్పవాడు. అయిపోయిందా? ఆ పాట పాడు. ఆశ్చర్యకరుడు. ఓయ్ సార్. చిన్ని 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 తమ్ముడా,
చిన్ని చిన్ని తమ్ముడు చిట్టి చెల్లెలు.
చిన్ని చిన్ని తమ్ముడా, చెల్లెలు ప్రేమ. అది మన పాట ఆశ్చర్యకరుడు. చిన్న పాట పాడండి.
ఆశ్చర్యకరుడా నీవే.
ఆశ్చర్య
గమ్ముండా.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆశ్చర్యకరుడు,
రే
ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి,
అక్క పాడుతుంది, మీరు వేరే డాన్స్ చేయండి.
సమాధానకర్త, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? తన సాటైన దీటైన దేవుడు లేడిలలో.
తన వంటి
గొప్ప దేవుడు ఎవరున్నారిలలో?
తన
సాటైన దీటైన దేవుడు లేడిలలో. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త.
పాడండి,
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త.
పాడాలి.
తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో?
పాడు, నేర్చుకోండి.
తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో?
తన
సాటైనా దీటైనా దేవుడు లేడిలలో. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో?
తన
సాటైనా దీటైనా
దేవుడు లేడిలలో.
ఎట్లా ఇట్లా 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 ఊపుతున్నారా? చేతులు ఎట్లా ఊపుతున్నారు? ఇట్లా అన్నారు. మీరు ఏడు ఇట్లా ఊపుతానంటే ఏంది అసలు?
తన చేతిలో రోగాలు నయమైపోయేను, తన చూపుతో దయ్యాలు విలవిలలాడేను. తన చేతిలో రోగాలు నయమైపోయేను, తన చూపులో దయ్యాలు విలవిలలాడేను. తన మాటతో సృష్టి ప్రకృతిని స్థాపించినాడు,
నీటిపై ధీటిగా
నడిచిన వాడతడు. తన మాటతో ప్రకృతిని శాసించినవాడు, తన నీటిపై ధీటిగా నడిచిన వాడతడు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి,
సమాధానకర్త.
పాడాలి.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానకర్త.
నిత్యుడైన తండ్రి, సమాధానకర్త.
మళ్ళా పాడదాం, మళ్ళా పాడదాం అన్నమాట. ఇంకొకసారి పాడేసి కంప్లీట్ పాడాలి. అర్థమైందా? పాడాలి, అక్క చేస్తుంది కదా, చూడాలి. అర్థమైందా?
ఆశ్చర్యకరుడు,
ఆలోచనకర్త,
నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆశ్చర్యకరుడు,
ఆలోచనకర్త,
నిత్యుడగు తండ్రి, సమాధానకర్త.
ఆశ్చర్యకరుడు,
ఆలోచనకర్త,
నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆశ్చర్యకరుడు,
ఆలోచనకర్త,
సమాధాన
నిత్యుడగు తండ్రి,
సమాధానకర్త.
తన వంటి
దేవుడు ఎవరున్నారిలలో? తన దీటైన
సాటైన దేవుడు లేడిలలో. తన వంటి గొప్ప దేవుడు
ఎవరున్నారిలలో? తన సాటైన దీటైన
ఎవరు లేడిలలో. ఆశ్చర్యకరుడు,
ఆలోచనకర్త,
నిత్యుడగు తండ్రి,
సమాధానకర్త.
తన చేతిలో రోగాలు నయమైపోయేను,
తన చూపులో దయ్యాలు విలవిలలాడేను.
తన చేతిలో
రోగాలు నయమైపోయేను,
తన చూపులో
దయ్యాలు విలవిలలాడేను. తన మాటతో ప్రకృతిని శాసించిన వాడు,
తన నీటిపై ధీటిగా
నడిచిన వాడతడు. తన మాటతో ప్రకృతిని శాసించిన వాడు,
నీటిపై ధీటిగా
నడిచిన వాడతడు. ఆశ్చర్యకరుడు,
ఆలోచనకర్త,
నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త.
మన లోకంలో లేరు కదా మీరు, మన స్వాధీనంలో లేరు, అందుకే.
ఇక్కడ ఇటు జరుగు, ఇటు జరుగు, ఇటు జరుగు, ఇటు జరుగు, దూరం దూరం కూర్చో. దూరం దూరం. బబ్బులు జరుగు, చేతులు కట్టు, నా బదులే చేతులు కట్టు, కట్టాలి చేతులు కట్టాలి, చేతులు కట్టాలి. డేవిడ్ సరే కూర్చో. పోయిన వారం ఏం కథ విన్నారు చెప్పాలి త్వరగా మీరు. ఏసు కథ వీటి బల కరెక్ట్ చెప్పినాడు. ఏసు కథ విన్నాడు అంట. ఏం కథ విన్నారు మీరు పోయిన వారం? ఏసు కథనా? మరి కథ పేరు ఏందిరా చెప్పండి.
అదేంటి?
పాపం అంటే లక్ష్యాన్ని తప్పిపోవడం కదా. పోయిన వారము పాపం అంటే ఏమంట?
లక్ష్యాన్ని తప్పిపోవడం.
లక్ష్యాన్ని తప్పిపోవడం.
తప్పిపోవడం.
ఇప్పుడు కథ ఏంటంటే పాపం అంటే అతిక్రమం. ఏంది? ఇక్కడ వినాలి మీరు, ఇక్కడ వినాలా, కొంచెంసేపే చెప్తా ఫోన్, కొంతసేపే మీరు ఇక్కడ చూడాలా వినాలా. మీరు చేతులు కట్టుకోమని చెప్పిన ఏ ఏం చేస్తుంది? ఇక్కడ చూడాలి, లేదంటే ఇక్కడ చూడాలి మీరు. తెలుసా పాపం అంటే ఏమంట? అతిక్రమించడం. ఏందది? అతిక్రమించడం అంటే ఏంది? అతిక్రమించడం అంటే ఏంది?
ఆజ్ఞాన్ని తప్పుకోవడం, చెప్పినట్టు వినకపోవడం.
ఇక్కడ పాపం అంటే పాపం అంటే అతిక్రమించడం. ఇక్కడ చూడాలి ఏందండి, ఏం చెప్పాలి? పాపం అంటే అతిక్రమించడం అంటే మనం చెప్పింది చేయకపోవడమే ఏమని అర్థము?
అతిక్రమం.
ఆజ్ఞ అతిక్రమించడం అని చెప్పబడుతుంది. కొన్ని ఉంటాయి కదా, ఇక్కడ ఏముంటాయి? బాల్స్, బెలూన్స్ ఉంటాయి కదా, ఇవి
బెలూన్స్ బాల్.
బాల్ ఉంటాయి కదా. ఈ బాల్ను, ఈ వైట్ బాల్ ఏం చేయాలంటే వాటిని ఏం చేయాలి? కొట్టాలి. కొట్టినప్పుడు అంటే అవి వరుసగా ఉంటాయి బాళ్ళు, లైన్గా ఉన్నాయా? లైన్గా లేవు కదా. అయితే ఈ బాలు కొట్టినప్పుడు వీటికి తగలాలన్నమాట. ఇవి లైన్గా లేవు కదా, లైన్ ఉండేవి, ఒకటి కిందకి ఒకటి పైకి కదా, ఒకటి లోపలికి అట్లా ఉన్నాయన్నమాట. ఇవి లైన్గా అనేది లేవు. వీటిని కొట్టడము చాలా కష్టం. అర్థమైందా మీకు? ఇది కొట్టడము చాలా కష్టం అన్నమాట. అంటే అవి సరైన విధానంలో లేవు.
సరైన విధానంలో లేవన్నమాట. అవి క్రమముగా లేకపోవడాన్ని బట్టి వాటిని మనం ఏం చేయలేము. ఏందిరా వాటిని కొట్టడము చాలా కష్టం అన్నమాట. అయితే ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే మనము ఏమని రాయబడింది? పాపం అంటే అతిక్రమించడము, అంటే వినక పోవడము. ఏదైతే చెప్తామో దాన్ని మనం చేయకపోవడం. ఇక్కడ చూడ రే, మీరందరూ పోయి వేస్తారా? వాడికి వేస్తారా? ఏం చేస్తున్నారంటే వినకపోవడమే ఏమైంది? పాపం. మీకు ఏం చెప్తున్నా నేను? లైన్గా కూర్చుంటా, సైలెంట్గా కూర్చుంటా అని చెప్తున్నా. మీరేం చేస్తున్నారు?
పాపం
అటొకటి చూడటం, ఇటొకటి చూడటం, ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, వాడేం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడు చూస్తున్నారు కదా. దాన్ని ఏమంటారు?
పాపం పాపం.
మాట మాట వినడం లేదు కదా. మీరు వింటున్నారా? వినేవాళ్ళైతే ఏం చేస్తారు?
మంచం
చెప్పింది వింటారు. అంటే మనము మాట వినకపోవడం ఏమైందంటే పాపము అని బైబిల్ చెప్తుందన్నమాట. చెప్పింది చేయకపోవడమే ఏమైంది? పాపము అని బైబిల్ చెప్పబడుతుంది. అలాగే మనము దారి తప్పిపోయిన వారముగా ఉంటున్నాం. ఏమైనామంట? దారి తప్పిపోయిన వారముగా ఉంటున్నాం. మనం ఇష్టం వచ్చినట్టు మనం కూర్చుంటాం కదా. ఏం చేస్తాం?
మనకే ఇష్టం.
మనకి ఇష్టం వచ్చినట్టు కూర్చుంటాం. ఏడొకరు కూర్చుంటే ఆడొకరు కూర్చుంటాం, ఒకటి ఇటు చూస్తే ఒకటి ఇటు చూస్తాడు కదా. అంటే మనకి ఇష్టమైంది మనం చేస్తుంటాం కదా. ఏం చేస్తుంటాం మనము? మనకి ఇష్టమైంది మనము చేస్తాం. సరైన దారిలో మనము ఉండము. అది ఏమైందంటే పాపము అని చెప్పబడుతుంది. బైబిల్లో ఏమని రాయబడిందంటే మనం అందరం కూడా ఏమైనామంట? గొర్రెల వలె త్రోవ తప్పిపోయిన వారం. డేడో ఏమైనామంటే మనము గొర్రెల వలె త్రోవ తప్పిపోయిన వారమని బైబిల్ చెప్తుంది. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క దారిలో వెళ్తూ ఉంటుంది అన్నమాట. మనం కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క దారిలో వెళ్తుంటాం, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేస్తుంటాం. మనము చెప్పింది వినమన్నమాట. అందుకే దేవుడు మనల్ని ఏమంటున్నాడంటే అందరూ కూడా గొర్రెల వలె త్రోవ తప్పిపోయిన వారు అంటున్నాడు. మనము త్రోవ తప్పిపోయిన వారముగా ఉన్నవంటి మనలను దేవుడు ఏం చేస్తున్నాడు? సరైన దారిలో మనము ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అంటే ఒక గొర్రెల మంద ఉందన్నమాట. ఏముండాయి?
గొర్రెల మంద.
గొర్రెలు ఉండే. ఆ గొర్రెలను కాపరి మేపుతూ ఉంటే ఒక చిన్న గొర్రె ఏమైపోయిందంటే అది ఎగురుకుంటా ఎగురుకుంటా అది మేస్తా మేస్తా ఏమైపోయింది?
ఏమైపోయింది? అది తప్పిపోయింది. ఎందుకు అంటే అది మందలో లేదు, కాపరి దగ్గర లేదు, అది తప్పిపోయింది, అది వెళ్ళిపోయింది. అది తిరిగి రావడం తనకి తెలియట్లేదు, దారి తనకి తెలియట్లేదు, వెళ్ళిపోయింది. అది తిరిగి మరలా గొర్రెల దగ్గరికి రావాలంటే ఏం కనుక్కోలేకపోతుంది?
దారి.
దారి తెలియడం లేదు. ఎక్కడున్నాయో దానికి, ఆ కాపరి ఎక్కడున్నాయి, తనతో పాటు ఉన్న గొర్రెలు ఎక్కడున్నాయి, దానికి ఏం తెలియడము లేదనమాట. అది ఏం చేస్తుందంటే అరుస్తూ ఉంది. ఏం చేస్తుంది? అరుస్తూ ఉంది. దానికి తిరిగి రావడము తెలియడము లేదనమాట. ఇప్పుడు అవి తిరిగి రావాలంటే ఎవరు కావాలి?
కాపరి.
కాపరి కావాలి. దాన్ని వెతుక్కుంటూ వెళ్ళే వాళ్ళు కావాలన్నమాట. అందరు వెళ్తారా? అందరు వెళ్ళి తీసుకొస్తారు దాన్ని? ఎవరు వెళ్తారు అంటే కాపరికి తన గొర్రె కాబట్టి తనకు తన గొర్రె మీద ఏముంటుంది?
కాపరి.
ప్రేమ ఉంటుంది కదా. ఎలాగైనా నా గొర్రె నేను తెచ్చుకోవాలి, నా గొర్రె నేను కాపాడుకోవాలని తనకు ఉంటుంది కదా కాపరికి. అయితే ఆ కాపరి ఏం చేస్తూ వచ్చినంట? వెతుక్కుంటూ వెళ్ళినాడంట. దేని కొరకు? అన్ని గొర్రెలు 90, అతడికి ఎన్ని గొర్రెలు ఉన్నాయంట? 100 గొర్రెల్లో ఒకటి తప్పిపోయింది.
తప్పిపోయింది.
ఆ ఒక్క గొర్రె తప్పిపోతే ఏం చేస్తున్నాడంటే ఆ యొక్క 99 గొర్రెలు విడిచిపెట్టి ఆ యొక్క పోయిన గొర్రెను, తప్పిపోయిన గొర్రెను ఏం చేస్తున్నాడు? వెతకటానికి వెళ్తూ వచ్చినాడు. అర్థమైందా? ఏం చేస్తూ వచ్చినాడు ఆ కాపరి? ఆ గొర్రె ఎక్కడుందంట? ఆ ముళ్ళ పొదల్లో ఉంది. ఆ కాపరి ఏం చేస్తున్నాడంటే వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళేలోపు అది ఎక్కడుందంట? ఎక్కడో ఆ ముళ్ళ పొదల్లో ఉంది. రాత్రంతా చలికి అది ఏమైపోయిందంట? వణుకుతా ఉందంట. ఇంకా అనేకమైన శబ్దాలు విని ఆ గొర్రె ఏమవుతుందంటే భయపడతా ఉందంట. అరే, నా కాపరి నేను వదిలిపెట్టొచ్చాను, నేను మందని విడిచిపెట్టొచ్చాను, నేను చాలా తప్పు చేశాను, నేను తప్పిపోయాను, అయ్యా నన్ను ఎవరు కాపాడుతారు, ఎవరు నన్ను రక్షిస్తారని అదేం చేస్తుందంట? అరుస్తా ఉందంట. అయితే ఎవరు పోయారు తన కొరకు? మీరు చెప్పాలి, ఎవరు పోయారు?
కాపరి. కాపరి.
కాపరి వెళ్ళాడు.
కాపరి.
కాపరి వెళ్ళేలోపు అది ఎక్కడుందంట? ఆ ముళ్ళ పొదల్లో ఉంది. అయితే ఆ కాపరి వెళ్ళి తను ఆ ముళ్ళ పొదల్లో తను వెళ్ళి ఏం చేస్తూ వచ్చినంటే గొర్రెకు ఎటువంటి ప్రమాదం జరగకుండా, గాయం జరగకుండా తను ఏం చేస్తూ వచ్చినాడంట? ఆ గొర్రెను ఎంతో జాగ్రత్తగా బయటికి తీసుకుని వచ్చినాడు. బయటికి తీసుకుని వచ్చినాక తన భుజాల మీద ఎక్కించుకొని ఏం చేస్తున్నాడంట? సంతోషిస్తున్నాడంట. అయ్యో నా గొర్రె, పోయిన గొర్రె ఏమైంది? దొరికింది. మనకి ఏదైనా పోతే పోయినప్పుడు బాధపడతాం కదా, అది తిరిగి దొరికితే ఇక్కడైనా అలా తెలుసా?
ఏం చేస్తాం మనం? పోయినప్పుడు ఎంతో బాధపడతాం. అది దొరికినప్పుడు సంతోషిస్తాం, అందరికీ చెప్తాం కదా, అరే నాదైతే 10 రూపాయలు పోయింది అనుకోండి, ఏం చేస్తాం? బాధపడతాం. దొరికినప్పుడు ఫ్రెండ్స్కి చెప్తాం కదా. అట్లనే ఏం చేస్తాడంట, ఆ కాపరి తన గొర్రెను ఎత్తుకొని ఎంతో సంతోషంగా వచ్చినాడు. మనం అందరం ఏమైపోయినామంట? గొర్రెల వలె తప్పిపోయిన వారము. అయితే లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో ఏం చెప్పబడిందంటే, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు ఎవరు వచ్చారు?
మనిషి కుమారుడై
ఎవరు వచ్చారు? యేసు ప్రభు వచ్చాడు. ఎవరు? యేసు ప్రభువు. నశించిపోయిన మనము, గొర్రెల వలె తప్పిపోయిన మనము, కాపరి లేకుండా తిరుగుతున్న మనము, గొర్రెల వలె తప్పిపోయిన మనము, సరైన దారిలో మన నడవక మన ఇష్టానుసారముగా వెళుతున్న మనలను దేవుడు ఏం చేస్తూ వచ్చినంట? మనల్ని రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చినాడు. ఇక్కడెక్కడ వంట చేస్తారా మీరు? ఎక్కడ చేస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారంట? మనము దారిలో నడవాలని, క్రమముగా నడవాలని, కాపరి కింద ఉండాలని యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ప్రాణము పెట్టాడు. యేసయ్య, నేను పాపిని, నా పాపాలు క్షమించు, నేను సరైన దారిలో నేను లేను ప్రభు, నా ఇష్టానుసారంగా నేను వెళ్తున్న ప్రభు, నా పాపాలు క్షమించు, నన్ను సరైన దారిలో నన్ను నడిపించని మనము ఎవరిని అడగాల? యేసు ప్రభుని అడగాలి. ఆయన అప్పుడు ఏం చేస్తాడంటే నీ కొరకు నా కొరకు ఆయన ప్రాణం పెట్టి ఏం చేస్తాడంట? తిరిగి లేచినాడు. వాక్యాన్ని పలకండి ఒక మాట. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చునని చెప్పెను.
నశించిన దానిని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చినని చెప్పెను.
లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం.
లూకా సువార్త 19వ అధ్యాయము 10వ అధ్యాయం.
మోకరించండి, మోకరించండి, ప్రార్థన. మోకరించండి, మోకరించండి, ప్రార్థన. యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇంతవరకు కూడా ప్రభా ద్వారా మీరు మాట్లాడుతూ వచ్చినారు, మీకు వందనాలు. బిడ్డలు దీవించండి, ఆశీర్వదించిన విన్న మాటలు పరిధిలో భద్రపరుచుకుంటూ సహాయం చేయండి, కృప చూపించండి. మిగిలిన సమయాన్ని కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ కంఠ వాక్యం లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం రాయబడినట్టు వందనాలు చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.